ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K V Prasad Siddhanti channel. మీరు వ్యాపారం చేస్తున్నారా? మీకు వ్యాపారం అనుకూలంగా ఉండాలంటే నవగ్రహాలు కూడా అనుకూలంగానే ఉండాలి. నవగ్రహాలు అనుకూలంగా ఉంటే మీకు సాధ్యం కాదు కాబట్టి దానికి నవగ్రహాల యొక్క శాంతులు చేసుకుంటే మంచిది. ఇక్కడ రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు ఈ తొమ్మిది గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటేనే మీకు వ్యాపారం చేయగలరు. రవి వలన మీకు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయండి. తర్వాత చంద్రుడి వలన మీకు మార్కెటింగ్, కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుంది. మూడు, కుజుని వలన మీకు ధైర్యము, దూకుడు ఉంటుంది. బుధుడు వలన కమ్యూనికేషన్ స్కిల్, మార్కెటింగ్, టెక్నాలజీలు మీరు డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురుడి వలన మీకు అదృష్టం వస్తుంది. తర్వాత బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసే ఐడియాస్ మీకు అన్ని విధాలా సక్సెస్ అవుతాయి. శుక్రుని వలన కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీరు ఇవ్వగలరు, క్రియేటివిటీ, మార్కెటింగ్ చేయగలరు. తర్వాత శని వలన మీకు ఒక డిసిప్లిన్ మేనర్ అనేది వస్తుంది, మీకు స్కిల్ వస్తుంది, దీర్ఘకాలిక ప్రణాళికలు మీరు రచించగలరు, అన్ని విధాలా బాగుంటుంది. రాహు వలన వ్యాపారంలో విప్లవాత్మకమైన మార్పులు మీరు చేయగలరు. తర్వాత లాంగ్ విజన్ మీరు చేయగలరు. తర్వాత కేతు వలన ఇవన్నీ కూడా నడిపే జ్ఞానము, మేధస్సు, తర్వాత మానసిక స్థైర్యము మీకు వస్తుంది. ఇందులో అన్నీ కూడా అనుకూలంగా ఉంటేనే వ్యాపారం సక్సెస్ రేట్ బాగుంటుంది. లేదంటే పెట్టేమో కొన్నాళ్ళు చేసామో తీసేసామో అన్నట్టుగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఈ యొక్క నవగ్రహాలు కూడా ఏదో ఒక గ్రహం అనుకూలంగా లేకపోతే మనకి సక్సెస్ రేట్ బాగోదు. కాబట్టి నవగ్రహాలు అనుకూలంగా ఉండాలి అన్నట్టయితే మీరు కంపల్సరీగా నవగ్రహ శాంతి హోమం చేయించుకుంటే చాలా మంచిది. ఈశ్వరాభిషేకం చేయించుకుంటే మంచిది. నవరత్న ధారణ మీరు ధరిస్తే మంచిది. నవగ్రహ యంత్రానికి పూజలు చేయండి. ఇంకా మీకు వివరంగా నా యొక్క మెయిన్ వీడియోలో ఉంది, మీరు చూడండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.